తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడం ఒక పరిచర్య సిరీస్ నందు ప్రేమపూర్వక సంభాషణ రెండవ వాల్యూమ్. పాఠము మూడు, ప్రతిచర్య ప్రతిస్పందన. ప్రతిస్పందించడం అనేది ప్రతిచర్య అనేది ఉద్దేశపూర్వక లేదా చురుకైన మానసిక స్థితి కాదు. అది అనివార్యంగా ప్రతికూల చర్యగా మారుతుంది. మనం కేవలం ఒక వ్యక్తి పట్ల ప్రతిచర్య చేస్తే ఆ ప్రేమలో గొప్ప నాణ్యత ఉండదు. శరీరానుసారముగా ప్రతిచర్య చేయుట. క్రైస్తవ తల్లిదండ్రులుగా మన పిల్లలకు పరిచారకులుగా ప్రతికూలంగా ప్రతిచర్య చేయుట పాపం. అది దేవునికి తప్పుగా ప్రాతినిధ్యం వహించడం అవుతుంది. మనం ఎట్టి పరిస్థితుల్లోనూ మన పిల్లల పట్ల ప్రతికూలంగా స్పందించకూడదు, ప్రతిచర్య చేయకూడదు. ప్రతిచర్య చేయుటకు ఆలోచన అవసరం లేదు. మనస్సు అనుసారముగా ప్రేరేపించబడినప్పుడు ఇది మెదడు లేని ప్రతిస్పందన. మనము కేవలం మనసుకు నచ్చిన దానితో వెళ్తాము. ప్రతిచర్య చేయడం మన పాప స్వభావం శరీరం నుండి వస్తున్నది. ఆత్మఫలమైన ఆశా నిగ్రహం యొక్క ప్రదర్శన కాదు. గలతీ ఐదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. పిల్లలు ఏదైనా తప్పు చేసినప్పుడు తల్లిదండ్రుల మనసుకు మొదట వచ్చే తలంపుతో తప్పుగా ప్రతిచర్య చేస్తారు. ఇది తరచుగా కఠినమైన మాటలతో అరవడం ద్వారా, అసహ్యకరమైన లేదా భయపెట్టే ముఖ కవలికలను చూపించడం ద్వారా, లేదా వారిని కొట్టి హింసించుట ద్వారా జరుగుతుంది. ఇతర విధానాలు నిశ్శబ్దంగా ఉండుట, తిరస్కరణ, ఎడబాటు ద్వారా వ్యక్తమవుతున్నది. మన పిల్లల పట్ల పాపాత్మకమైన ప్రతిచర్యాత్మక వ్యక్తీకరణల జాబితా చాలా పొడవుగా ఉంటుంది. ఇవి ప్రేమపూర్వకమైనవి కావు, దైవిక తర్ఫీదుగా అర్హత పొందవు. మన పిల్లల జీవితంలో అత్యంత శక్తివంతమైన ప్రభావం మనమే.
అది ప్రతిరోజు గుర్తించుకోవాలి. మనకు కోపం వచ్చినప్పుడల్లా లేదా మన పిల్లల పట్ల ప్రతికూలంగా స్పందించినప్పుడల్లా మనం ఒక కత్తిని బయటకు తీసి వారి హృదయాలను ముక్కలు చేస్తున్నామని ఆలోచించాలి. నిజమే, మనము ఆ నష్టాన్ని వెంటనే చూడలేము. అయితే అది నిజంగా జరుగుతున్నది. అదనంగా మనము ఆ నష్టాన్ని సరిగ్గా పరిష్కరించకపోతే వ్యాధి లక్షణం ఏర్పడుతుంది, చేదును తెస్తుంది. ఆపై పగ. మన పిల్లలు యుక్త వయస్సులో ఉన్నప్పుడు మనం మూల్యం చెల్లిస్తాము. ఆలోచన చెప్పేవానిగా హృదయాలు గాయపరచబడిన వందలాది మంది క్రైస్తవ అబ్బాయిలను, అమ్మాయిలను నేను చూచాను. వారు చాలా బాధ సోకిన మరియు నొప్పితో నిండి ఉన్నారు. బాధాకరం. ఈ పిల్లలను పెంచిన తల్లిదండ్రులు ప్రేమతో ప్రతిస్పందించే బదులు పదే పదే శరీరానుసారముగా ప్రతిచర్య చేయుట ద్వారా తమ పిల్లలకు చేస్తున్న నష్టాన్ని కూడా గ్రహించలేదు. భావోద్వేగాలతో పరిస్థితులకు ప్రతిచర్య చేయడానికి సమయం లేదా కృషి అవసరం లేదు. ఇది తక్షణమే. సామెతలు పదిహేనవ అధ్యాయము ఒకటో వచనం ఇలా చెబుతున్నది: నొప్పించు మాటలు కోపాన్ని రేపుతాయి. అయినప్పటికీ మన ప్రవర్తనలో కఠినమైన చర్యలను తొలగించాలని బైబిలు చెబుతున్నది. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటినన్నిటినీ విసర్జించుడి. కొలస్సీ మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మనం ఈ సత్యాన్ని అంగీకరించి మన పిల్లల పట్ల ప్రతి పాపాత్మకమైన ప్రతిచర్యను ఆపడానికి ఒక మనస్సాక్షితో నిర్ణయం తీసుకోవాలి. క్రైస్తవ తల్లిదండ్రులు కూడా తమ పిల్లల పట్ల శరీరానుసారంగా స్పందిస్తారు. వారి ప్రవర్తనకు బాధ్యత వహించరు. లోతుగా తవ్వండి. ప్రతి ప్రతికూల వైఖరిని లేదా భావోద్వేగాల జాబితా వ్రాయండి. దానిని ఫలితానికి అనుసంధానం చేయండి. వీటిలో ఏమైనా మీ జీవితంలో ఉంటే మీరు ఏ విధంగా మార్చుకోవాలో గుర్తించండి. కీర్తనలు ముప్పై ఏడు ఎనిమిదవ వచనం, ఎఫెసీ నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, యాకోబు ఒకటవ అధ్యాయము ఇరవైవ వచనం, సామెతలు ఇరవైవ అధ్యాయము మూడవ వచనం.
సామెతలు ఇరవై ఏడవ అధ్యాయము మూడవ వచనం. మనము ప్రతిస్పందిస్తున్నప్పుడు మనం అంగీకరించబడతాము, ఒప్పించవచ్చు లేదా సానుకూలంగా ప్రవర్తిస్తాము. ఇది ప్రతిచర్యకు వ్యతిరేక విధానం. ప్రతిస్పందించుటకు ఆలోచన అవసరం. మనం మన మనస్సును, చిత్తాన్ని, నిర్ణయ శక్తిని ఉపయోగించాలి. ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి లోబరుచుకోవాలని లేఖనాలు మనకు ఆదేశిస్తున్నాయి. రెండవ కొరింథీ పదవ అధ్యాయము ఐదవ వచనం. ప్రతిస్పందించుటకు ఆశా నిగ్రహము కూడా కావాలి. మనం మన చిత్తాన్ని దేవుని శక్తితో లోపరిచి ఉంచాలి. అది పరిశుద్ధాత్మ ఫలాన్ని వికసించేలా చేస్తున్నది. గలతీ ఐదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. దీనికి అదనంగా మన విశ్వాసపు పునాదికి మనం ఆశా నిగ్రహాన్ని జోడించాలని దేవుని వాక్యం చెబుతుంది. రెండవ పేతురు ఒకటవ అధ్యాయము ఐదు నుండి ఏడవ వచనం వరకు. స్వీయ పరీక్ష ఒకటి. మీరు మీ పిల్లల పట్ల ఉపయోగించే కొన్ని ప్రతికూల ముఖ కవలికల లేదా మౌలిక మాటల ప్రతిచర్యల జాబితాను వ్రాయండి. కార్యాచరణ ప్రణాళిక. మీరు ఈ విషయంలో విఫలమైనప్పుడు హృదయపూర్వకముగా నమ్మకంగా క్షమాపణను అడగడానికి దేవుని కృప కోసం ప్రార్థనను వ్రాయండి. చివరగా ప్రతిచర్యకు బదులుగా ప్రతిస్పందించడానికి సమయం పడుతుంది. లెక్కించేంత సమయం పట్టవచ్చు లేదా ఎక్కువ సమయం పట్టవచ్చు. నాలుగవ వాల్యూంలో మనం క్రమశిక్షణ గురించి నేర్చుకుంటాము. అక్కడ కోపంతో ఎప్పుడూ చేయకూడదనే ప్రాముఖ్యమైన విషయం కూడా. కొన్నిసార్లు తగిన క్రమశిక్షణతో ప్రతిస్పందించే సామర్థ్యం కోసం తల్లి, తండ్రి కొంత సమయం తీసుకోవలసి ఉంటుంది. బహుశా పరిస్థితి నుండి దూరంగా వెళ్ళి ప్రార్థన చేయుట, దేవుణ్ణి ఘనపరచు విధంగా మీ బిడ్డను ప్రేమతో ప్రోత్సహించే విధంగా ప్రతిస్పందించే జ్ఞానం కోసం ఆయనను అడగండి. సామెతలు పదిహేనవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. యాకోబు ఒకటవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. శరీరానుసారంగా ప్రతిచర్య చేయకూడదని, అయితే ప్రేమతో ఆలోచనాత్మకంగా ప్రతిస్పందించాలని లేఖనాలు చెబుతున్నాయి. గుర్తుంచుకోండి, మన ఉద్దేశం దేవుణ్ణి మహిమపరచడమే. క్రమశిక్షణలో పెట్టే సమయమైనా మన పిల్లలు విఫలమైనప్పుడు కూడా, వారు వినడానికి ఇష్టపడినప్పుడు కూడా, వారు మనల్ని సవాలు చేస్తున్నప్పుడు కూడా, అప్పుడు కూడా మనం ప్రేమగా స్పందించాలి. మనం నెరవేర్చేది దేవుని చిత్తం.
మన సొంత ఇష్టం కాదని గుర్తుంచుకోండి. లోతుగా తవ్వండి. ప్రేమకు సంబంధించిన మన బాధ్యతలను వివరించండి. యోహాను పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం, కొలస్సీ మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం, ఎఫెసీ నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం, ఒకటవ పేతురు ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, ఒకటవ పేతురు నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం. బలమైన చిత్తం గల చిన్న బిడ్డ. సామెతలు పద్నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం ఇలా చెబుతున్నది: దీర్ఘశాంతము గలవాడు మహా వివేకి, ముంగోపి మూఢత్వమును బహుమానముగా పొందును. ప్రతిస్పందించడం కంటే ప్రతిచర్య మనలో అవగాహన లోపాన్ని కనపరుస్తుంది. ఇది మన పిల్లలలో, ముఖ్యంగా బలమైన చిత్తం గల బిడ్డలో ఎప్పుడూ మూర్ఖంగా ప్రవర్తించేటట్లు ప్రోత్సహిస్తుంది. నా పెద్ద కుమారుడి జీవితంలో మొదటి ఐదు సంవత్సరాలలో బలమైన చిత్తంతో కూడిన అతని ప్రవర్తనకు నేను తరచూ ఉన్మాదిలా ప్రతిచర్య చేసేవాడిని. నాకు కోపం వచ్చింది. నా అధికారాన్ని దుర్వినియోగం చేశాను. చివరగా దేవుడు నాతో మాట్లాడాడు. క్రేగ్, నీవు అగ్నిని ఆర్పడానికి ప్రయత్నిస్తున్నప్పుడు నీవు ఏమైనా కిరసనాయిల్ని ఆ నిప్పు మీద పోస్తావా? ఖచ్చితంగా కాదు అని నేను అనుకున్నాను. మరలా దేవుని స్వరం నేను విన్నాను. నీకు కోపం వచ్చినప్పుడల్లా నీ కుమారునికి తెలుసు, దాని ద్వారా అతని ప్రవర్తనలో ఎప్పుడూ మూర్ఖంగా ఉండేలా నీవు అతనిని ఉద్రేకపరుస్తున్నావు. మనం ఒక చిన్న బిడ్డను ఉద్రేకపరిచినప్పుడు బలమైన చిత్తం ఉన్నవారు ప్రతిఘటిస్తారు అని దేవుని వాక్యం చెబుతున్నది. ఎఫెసీలు ఆరవ అధ్యాయము నాలుగవ వచనం ఇలా చెబుతున్నది: తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. ఈ వచనం తండ్రులు అని చెబుతున్నది, ఎందుకంటే ఇంటిని పరిపాలించే బాధ్యత వారికి ఇవ్వబడుతుంది. అయితే తల్లులకు కూడా సూత్రం వర్తిస్తున్నది. ఆదేశం: ఉద్రేక పరచవద్దు. ఇక్కడ గాని లేదా మరెక్కడ గాని మినహాయింపు నిబంధన లేదు. వారికి తర్ఫీదు ఇవ్వడం ఆమోదయోగ్యమైన ఎంపిక. ఇది లోతుగా తరువాత వివరించబడుతుంది. కోపాన్ని రెచ్చగొట్టడం గ్రీకులో పరోరిగ్జో అంటే ఒకరి కోపానికి గురి చేయడం లేదా కోపం, చికాకు లేదా ఆగ్రహాన్ని రేకెత్తించడం అని అర్థం. ఏదైనా పని చేయకూడదని దేవుడు ఆజ్ఞాపించినప్పుడు మరియు మనం ఏ విధంగానైనా చేస్తే అది పాపం. దృఢ సంకల్పం గల పిల్లవాడు వినడానికి లేదా పాటించడానికి నిరాకరించినప్పుడు ఏ తల్లిదండ్రులు ఇష్టపడరు. అయితే ఎల్లప్పుడూ ప్రేమతో లేదా క్రీస్తులాగా ప్రతిస్పందించమని బైబిలు మనల్ని ప్రోత్సహిస్తుంది. హెబ్రీ పదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాలు సానుకూల రీతిలో ప్రేరేపిస్తున్నాయి. ప్రేమను మరియు సత్క్రియలను ప్రేరేపించడానికి మనం ఒకరినొకరు ఆలోచించుకుందాం. కదిలించడం కొన్నిసార్లు ఉత్తేజితం లేదా ఉద్రేకపరచడం అని అనువదించబడినది. దీనిని గ్రీకులో పారాక్సుస్మోస్ అని అంటారు మరియు మంచి ప్రవర్తనకు ఒకరిని ప్రోత్సహించే చర్యను అది చూస్తుంది. మేము నిజంగా చేయాలనుకుంటున్నది ప్రేమను ప్రేరేపించడం. ఇది మీ పిల్లలలో మంచి ప్రవర్తనను ప్రేరేపించే ప్రేమను కదిలించండి. ఇది ప్రేమ యొక్క అగ్నిని ఆర్పడానికి ఉంచే మూత లాంటిది. వ్యక్తిత్వం అనేది దేవుడు మనలను ఏ విధంగా తీసుకెళ్తాడో దాని నుండి వస్తుంది. ఆ దృఢ సంకల్పం గల వ్యక్తులు ప్రపంచంలోని పేతురులు మరియు పౌలులు వలె ఉన్నారు. మన జీవితంలో, రాజ్యంలో ఇలాంటి వ్యక్తులు కావాలి. వారు సరైన తర్ఫీదు పొందినప్పుడు గొప్ప వ్యతిరేకతను ఎదుర్కోవడమే కాకుండా ఇతరులను కూడా వారితో తీసుకెళ్లే వ్యక్తులుగా ఉంటారు. సత్యానికి ప్రతిస్పందించడం, స్వీయ నియంత్రణను ఉపయోగించడం మరియు మన భావాలు మరియు భావోద్వేగాలచే నడపబడకపోవడం ద్వారా విజయం వస్తుంది. తల్లిదండ్రులుగా మనకు సత్యం అంటే మన స్పందన దేవుని వాక్యం ద్వారా శిక్షణ పొందిన హృదయం మరియు మనస్సాక్షి నుండి వస్తుంది అని అర్థం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం ఇలా చెబుతుంది: ఈ ధర్మశాస్త్రములోని మాటలన్నిటినీ గైకొని వాటిని ధృవీకరించని వాడు శాపగ్రస్తుడు. మరియు ప్రజలందరూ ఆమేన్ అని చెప్పాలి. ధృవీకరించడం అంటే దేవుని వాక్యం మన హృదయాలలోనికి వచ్చి మన ప్రవర్తనను నిర్దేశిస్తుంది. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది వచనాలు. ఈ వాక్య భాగంలో దేవుడు ప్రేమ యొక్క ప్రాముఖ్యతను మరియు మానవ జీవితం యొక్క విలువను నొక్కి చెప్పాడు. మనం ఒకరిని ప్రేమించినప్పుడు మరియు విలువైన వారిగా వారిని ఎంచినప్పుడు మనం వారితో తగిన విధముగా వ్యవహరిస్తాము. సహజంగానే మనం మన పిల్లలకు క్రీస్తు యొక్క పరిచారకునిగా మరియు ఉదాహరణగా పనిచేయడానికి పిలువబడినప్పటికీ ప్రేమించకుండా విఫలమవడాన్ని ఎంచుకోవచ్చు. ప్రేమకు విరుద్ధంగా ప్రవర్తించడానికి ఇక్కడ ఒక ఉదాహరణ ఉంది. మీ పిల్లవాడు తెలివి తక్కువ పనిని చేసిన తరువాత ఇది చాలా వేడిగా ఉంటుంది మరియు మీరు ఇంటిలో తీవ్రమైన చర్చను కలిగి ఉన్నారు. ఫోన్ రింగు స్నేహితుని నుండి అవుతుంది మరియు మీరు మీ బిడ్డను సమాధానం ఇవ్వడానికి ఆపివేస్తారు. హలో, ఓహ్, అంతా ఓకే, నేను బాగున్నాను, మీరు ఏ విధంగా ఉన్నారు? మీరు వారి నుండి వినడానికి సంతోషంగా ఉన్నట్లు అనిపిస్తుంది మరియు మీ స్వరం తక్షణమే ఆహ్లాదకరంగా మారుతుంది. మీరు మీ బిడ్డకు ఇప్పుడే ఏమి తెలియజేశారు? ఫోనులో మీరు మాట్లాడిన వ్యక్తి మరింత విలువైన వాడిగా ఉన్నాడు. విచారకరంగా మనం ఇలా చేస్తాము. ఎప్పుడూ రెండుసార్లు ఆలోచించలేదు. మన పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వారి మానసిక నైపుణ్యాల అభివృద్ధి చెందకముందే వారు దానిని స్పష్టంగా చూస్తారు. అమ్మ లేదా నాన్న నాకంటే ఇతర వస్తువులను ఎక్కువగా ఇష్టపడతారు. ఈ సాధారణ సంఘటన క్రైస్తవ గృహాలలో కూడా చాలామంది పిల్లలు స్వీయ విలువతో పోరాడుతున్నట్లు గుర్తించడానికి ఒక కారణం. ప్రేమ ఒక ఎంపిక. మనం ప్రేమను ధరించుకోవాలి అని బైబిలు చెబుతుంది. ఇది ఒక ఎంపిక, ఒక భావన కాదు. భావాలు అనుసరించవచ్చు, అయితే మొదట మనం దేవుని వాక్యానికి విధేయత చూపాలి. అయితే వీటన్నిటికంటే ప్రేమను ధరించుకొనుడి, అది పరిపూర్ణత యొక్క బంధము. కొలస్సీ మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. ఇక్కడ ప్రేమ అనువదించబడిన పదం అగాపే. నెల్సన్ యొక్క ఇలస్ట్రేటెడ్ బైబిల్ డిక్షనరీ అగాపే ప్రేమ గురించి ఇలా చెబుతోంది. ప్రసిద్ధమైన అవగాహనకు విరుద్ధంగా అగాపే యొక్క ప్రాముఖ్యత ఇది షరతులు లేని ప్రేమ కాదు, అయితే అది ప్రధానంగా భావ సమావేశానికి బదులుగా చిత్తానికి సంబంధించిన ప్రేమ. అగాపే ప్రేమ అంటే మన పిల్లల ఎంపికలతో మనం కలత చెందుతున్నప్పుడు కూడా మనం వారిని ప్రేమిస్తున్నట్లుగా, వారిని విలువైన ఎంచుతున్నట్టుగా ప్రతిస్పందిస్తాము. మనకు ప్రతికూల ఆలోచనలు ఉండవచ్చు, అయితే మనం ఇప్పటికీ ప్రేమ మరియు సహనంతో ప్రతిస్పందిస్తాము. మనం ఆత్మ నిగ్రహాన్ని నేర్చుకుంటున్నాము, అంటే మన శరీరాన్ని చల్లార్చుకునే కళ. కాబట్టి మనం మూర్ఖంగా, తీర్పుగా, నీచంగా లేదా దయలేని మాటలు మాట్లాడకుండా ఉంటాం. ఇది ఆత్మ యొక్క ఫలం, స్వీయ ఫలం కాదు. ఈ ప్రేమ సహజంగా రాదు. బైబిలు ప్రేమ భావాలపై ఆధారపడి ఉండదు. పరిశుద్ధాత్మ యొక్క ఒప్పుదలకు లోబడడం లేదా సమర్పించుకోవడం అనేది ఒక ఎంపిక. మనందరం దానిని గుర్తించాము. మనం నియంత్రణలో లేనప్పుడు మనకు చెప్పే ఒప్పుకోలు ఎఫెసీ నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు వచనాలు. అగాపే ప్రేమ అనేది మన సొంత సౌఖ్యం చెదిరినప్పుడు మరొక వ్యక్తిని, బహుశా చిన్న బిడ్డను ప్రేమించడం విషయంలో ఎవరికీ ఏ విషయంలో అచ్చి ఉండవద్దు. రోమా పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఇలా చెబుతుంది, ఒకరినొకరు ప్రేమించుట తప్ప ఎవరికి ఏమీ రుణపడి ఉండరు. ఎందుకంటే మరొకరిని ప్రేమించేవాడు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాడు. ప్రేమను అందించడం హృదయంలో ప్రారంభమవుతుంది. శరీరం నుండి ప్రతిస్పందించడం కంటే ప్రేమలో ప్రతిస్పందించడం నేర్చుకోవడం ఒక ప్రక్రియ. నేను ఇకపై నా పిల్లల పట్ల కోపంతో స్పందించను, అయితే ప్రేమతో స్పందిస్తాను. దేవుణ్ణి స్తుతించండి. నా పెద్ద కుమారుడు తన మొదటి ఆరు సంవత్సరాల జీవితంలో చేసిన అనేక తప్పులకు నన్ను క్షమించలేదు. నా కోపం, పాపపు ప్రవర్తన గురించి దేవుడు తన జ్ఞాపక శక్తిని స్వస్థపరిచాడు. మీరు ప్రతిచర్య రూపకమైన పాపభరితమైన ప్రవర్తనలో చిక్కుకున్నట్లయితే ధైర్యం తెచ్చుకోండి. మీరు మరియు మీ బిడ్డ ఒకే విధమైన స్వస్థత అనుభవించవచ్చు. తర్వాతి పాఠంలో ఈ ప్రతిచర్య ప్రవర్తనను ప్రేమపూర్వక ప్రతిస్పందనగా మార్చడం గురించి మనం అధ్యయనం చేస్తాము. అర్థం చేసుకోవడం ముఖ్యం. అయితే మీరు ప్రతికూలంగా స్పందించడం కొనసాగించాలని ఎంచుకుంటే మీరు తర్వాత అధికంగా చెల్లించాలి. అలాగే మీ పిల్లలు కూడా చెల్లించవలసి ఉంటుంది.